హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇస్నాపూర్ విలేజ్. ఈ విలేజ్కి దగ్గరలో పాత శివాలయం ఉంటుంది. ఇక్కడ రాగి చెట్టు కింద ఒక హనుమాన్ కూడా ఉంటాడు. ఈ పాత శివాలయం అనేది కొండలతోని కూడుకొని ఉంటుంది అనమాట. ఇక్కడ కొండల మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉంటాడని అంటారు. ఈ కొండల మధ్యలో కనిపిస్తుందా ఇక్కడ? ఇక్కడ శివాలయం చూడడానికి చిన్నదైనా చాలా విశేషమైనదన్నమాట. కనిపి అక్కడక్కడ ఇండ్లు మాత్రం ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ. ఈ శివాలయం అనేది చాలా పురాతనమైనది. ఇక్కడ ఈ కొండ మీద ఒక నందిలా ఉంటాడని చెప్తారనమాట. ఇక్కడ అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. ఈ శివాలయము చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ చాలా విశేషమైన శివాలయము. ఇక్కడ కొండగట్టు మీద నిర్మించబడి ఉందన్నమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా బండ నేల ఇది మొత్తం. చూడండి ఇలా ఉందో చూడడానికి. ఇక్కడ వినాయకుడు ఉంటాడు చెట్టు కింద, వేప చెట్టు కింద. ఇక్కడ మొత్తం కొండలతో నిండుకొని ఉంటుంది. చూడండి ఎలా కొండలు ఉన్నాయి. ఇక్కడ చిన్న గుడి ఉంటుంది శివాలయము. కానీ ఇక్కడ నంది మాత్రము ఎవరో దుండగులు పగలగొట్టేశారు. చూడండి ఎలా పగలగొట్టేశారు, ఎలా పగలగొట్టేశారు నందిని. ఇక్కడ శివుడు కొలువై ఉంటాడు లోపట. కానీ చాలా విశేషమైన శివలింగము. అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి ఇక్కడ. ఈ శివలింగానికి అభిషేకం చేసి పూజ చేసి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సందు లోపల లోపలికి వెళ్ళి వెళ్ళడానికి వస్తుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడని అనుకుంటారు జనాలు. ఇక్కడ లోపల ఒక బండకు లక్ష్మీ నరసింహస్వామి ఆకృతి ఉన్నదని చెప్పుకుంటారు. చూడండి, మొత్తం బండలే ఇక్కడ అంతా. చాలా బాగుంటుంది ఇక్కడ. ఈ కొండలపైన ఎక్కికెళ్ళి చూస్తే ఇస్నాపూర్ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ వినాయకుడు ఉంటాడు అనమాట. చూడండి, విలేజ్కి వెళ్ళి మొత్తం కనిపిస్తుంది ఇస్నాపూర్ మొత్తం. ఇక్కడ కొండ మీదకి వెళ్ళి ఇంకా సూపర్గా కనిపిస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, కొండ ఎక్కినా ఎలా కనిపిస్తున్నాయి మొత్తం అన్ని ఇండ్లు. ఇస్నాపూర్ మొత్తం ఇక్కడ ఈ కొండ మీదకి వెళ్ళి మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ శివాలయం చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది చెరువు. ఇక్కడ గ్రీన్ కలర్ మొత్తం ఆకులు కనిపిస్తుంది, అది చెరువు అనమాట. ఇక్కడ శ్మశాన వాటిక కూడా ఉంటుంది అనమాట. కనిపిస్తుందా ఫ్రెండ్స్ శ్మశాన వాటిక? ఇక్కడ శివుడు ఉంటాడు. చాలా బాగుంటుంది వాతావరణం ఇక్కడ.
కానీ శ్మశాన వాటికం ఏది?
చెరువుతో కూడిన శ్మశాన వాటిక, శివులు శివుని గుడి చాలా బాగుంటుంది.
అమ్మా అమ్మా శ్మశాన వాటిక అంటే?
ఇక్కడ తప్పకుండా రండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూస్తే మీకే చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ నన్ను ఇస్నాపూర్కి వచ్చినప్పుడు వచ్చిపోతూ ఉండండి, చాలా బాగుంటుంది. అనుకున్న కోరికలు మాత్రం తప్పక నెరవేరుతాయి.
Hi Hi, నేను నా పేరంటే కృష్ణ, నా రూల్ నెంబర్.
Okay friends, bye.
ఎంత బాగా అనిపిస్తుంది విలేజ్ చూడండి, సూపర్గా కనిపిస్తుంది విలేజ్.
అమ్మ, నీకన్నా పెద్దగా నేను.
అవును నిజమే.
హాయ్, నేను పెద్ద కొండెక్కిన
హాయ్ హాయ్ కృష్ణ. పెద్ద కొండ ఎక్కినవా? ఇక్కడ కొండలు ఊరు బాగుంది కదా, విలేజ్ అంతా.
చూడు,
టెంపుల్ బాగుందా కృష్ణ ఇక్కడ?
బాగుంది.
బాగుందా?
కానీ ఒక్కసారి.
నచ్చిందా?